Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్లో మనకు ఒక 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఒక చిన్న రేగుల షెడ్ ఇల్లు అయినా పర్లేదు మాకు కావాలి, లేదంటే ఒక ఖాళీ స్థలం ఉంటే కనుక మేము ఇల్లు కట్టుకుంటాం, మాకు తక్కువ బడ్జెట్లో కావాలి, ఈస్ట్ ఫేసింగ్లో ఉండాలి, 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండాలి, సిటీకి మనకి దగ్గరగా ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కన్వీనియంట్గా ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. కేవలం 25 లక్షల రూపాయలకి 72 గజాల రేకుల షెడ్ ఇల్లు సేల్కి వచ్చింది. సో ఇల్లు అయితే కనుక బాగా పాత ఇల్లే, అది పనిచేస్తా లేదా అనేది మీరు ఒకసారి చూసుకుని ఓకే అనుకుంటే రెనోవేషన్ చేయించుకోండి, లేదంటే మొత్తం పడగొట్టుకొని ఇల్లు అయితే కట్టుకోవడానికి బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం గజం 34,722 రూపాయలు చొప్పున సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రేకుల షెడ్ ఇల్లు అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 18 వెడల్పు 36 లోతు అయితే వస్తుంది. ఇంటి ముందు రోడ్డు ఇక్కడ చూస్తున్నారు కదా, 40 అడుగుల తార్ రోడ్డు అండి, చాలా పెద్ద రోడ్డు. సో ఈ ఏరియాలో మనకి సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడం కూడా చాలా చాలా బాగుంటుంది. కింద షాప్స్, పైన హౌస్ అయితే ఇక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి ఆల్రెడీ మనకి ఇక్కడ యూజ్ చేస్తున్నారు. సో మనం కింద షాప్స్ పైన హౌసెస్ లా కట్టుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది. రెంటల పరంగా ఇవ్వడానికి బాగుంటుంది, మీరు ఉంటూ రెంట్కి ఇవ్వడానికి బాగుంటుంది. సో ఈ విధంగా మనకి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీగా కూడా చాలా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ మనకి 40,000 రూపాయల పైనే ఉంది. ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే పాయకాపురంలో అయితే సేల్కి వచ్చిందనమాట. సో మన విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి బెంజ్ సర్కిల్కి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. సో సింగ్నగర్ నుంచి నూజివీడు వైపు వెళుతున్నప్పుడు మీకు ఇక్కడ ఫైర్ స్టేషను, పోలీస్ స్టేషన్ అయితే ఉంటాయండి. సో వీటి నుంచి లోపలికి అయితే వెళ్తే కనుక ఈ పాయకాపురంలో మనకి ఈ 72 గజాల రేగుల షెడ్యూల్ సేల్కి వచ్చింది 25 లక్షల రూపాయలకి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో అయితే వస్తుంది కాబట్టి వాస్తుపరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. సో మనకు ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకొని ఇక్కడ ఒక హౌస్ని కన్స్ట్రక్షన్ చేసుకుంటే కనుక మనకి చాలా బాగుంటుందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి ప్రాపర్టీ మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చండి. సో నచ్చితే తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.